హాయ్ అండి, నమస్తే. మనం ఈరోజు ఫార్మటెక్ కంపెనీ వారి సృజన వెరైటీ 5577 అనే వెరైటీ చూడడానికి వచ్చాము. ఈ ఏరియాలో చాలా బాగుంది ఈ వెరైటీ అనేది. కాయ క్వాలిటీ చివరి దాకా కాపు. మన యొక్క రైతు మాటల్లోనే ఈ ఊరు ఎక్కడ, ఏంటి, ఏ మండలం ఏంటి అనేది తెలుసుకుందాం.
ఊరు పేరు చెప్పు.
సార్ చెప్పండి.
ఈ
ఎవడి దగ్గర?
గాంధీనగర్ జుల్లూరుపాడు మండలం. ఇది మన మాలతు గోపాల్ దగ్గర నుంచి మనం షాప్
షాప్
ఫామ్టెక్ వారి
పాంటేగోళది విత్తనం రావడం జరిగింది. ఇది కూడా ఫస్ట్ కూడా నేను నమ్మలేదు. ఇది బాగుంటే నాకు బలవంతంగా ఇచ్చారు. వేసాను, ఒక 20 ప్యాకెట్ తెచ్చాను. ఇది ఎకరం ఎకరన్నరకు వచ్చిందండి.
ఎకరం.
బాగుంది విత్తనం వెరైటీ. అందరూ రైతులు కూడా వేసుకోవచ్చు. దీంట్లో మోసం అనేది, ఇది కుట్ర అనేది ఏం లేదు.
ఎలా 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 అనిపిస్తుందండి మీకు ఇవి వెరైటీ చూస్తుంటే?
ఇప్పుడు దగ్గర కాపు అయినా కూడా అన్ని తోటలకి నల్లి వచ్చిన ఈ తోటకి నల్లి లేదు. అన్ని కొట్టే మందు నేనే కొడుతున్నా కూడా. అన్ని గ్రోతింగ్ బాగుంది. అన్ని కొమ్మలు, సైడ్ కొమ్మలు బాగా వచ్చింది, మంచిగా ఉంది. కాయ దగ్గర కాపు, కాయ బారుగుంది.
ఇది ఎక్కడ తీసుకున్నారు మీరు?
పై చివరి ఇక్కడ జుల్లుపాలు తీసుకున్నాండి.
షాప్ పేరు?
షాపు
శ్రీ మణికంఠ, శ్రీ సాయి మణికంఠ
సాయి.
శ్రీ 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 సాయి మణికంఠ
సార్.
అవును.
అది తీసుకొచ్చాను. బాగుంది రేటు. అందరూ రైతులు కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు మనం చూడొచ్చు, ఇదేంటంటే చెట్టు కూడా 4.5 నుంచి 5 అడుగుల హైట్లో మనకు కనబడుతుంది.
అవునవును
అదేవిధంగా కాయ శాతం మీద గింజ శాతం మీద మనకు ఈ కాయను చూస్తుంటే ఎంత బారంటే అసలు మనం నమ్మలేకపోతున్నాం. చూడండి, చివరి వరకు కూడా ఒకటే సైజు.
అవును అవునండి. నేను కూడా పూతలు అన్ని పూతలు నల్లి లేదు కూడా అసలు. ఇది లేదు, అసలు ఒక పువ్వు నల్లి కూడా లేదు దీంట్లో.
అంటే రైతు వచ్చేసి మనకు ఇప్పుడు కాయ సైజు కూడా చూసుకోవచ్చు సార్, ఎంత బారంటే 5.5 నుంచి 6 అంగుళాలు ఉంటుంది. మీకైతే ఈ క్వాలిటీ నచ్చిందంటారా?
సూపర్ అసలు.
సూపర్ నచ్చింది.
ఒకసారి చెప్పండి, విత్తనం పేరు ఏమిటో?
ఈ సుజన
సుజన
ఫామ్టెక్ వాళ్ళే సూచన.
పాంటంగ్ వాళ్ళది సుజన.
ఫార్మటెక్ వాళ్ళది సుజన వెరైటీ అండి.
సుజన
చాలా బాగుంది వెరైటీ. ఈ సీడ్ అనేది మనకు జూలూరుపాడు శ్రీ సాయి మణికంఠ ట్రేడర్స్ వెంగనపాలెం వారి దగ్గర నుంచి మన రైతులు తీసుకొచ్చారు. వాళ్ళ అనుభవంకు మనిషికి ఒక 2-2 ఎకరాలు వేపించడం జరిగింది ఇక్కడ. అదేవిధంగా అదే ఫీల్డ్ని ఈరోజు మనం చూస్తుంటే చాలా రైతులు కూడా ఆశ్చర్యపోయి నమ్మలేకపోతుండ్రు. ఇంత వెరైటీ, ఇంత క్వాలిటీ గల వెరైటీని మనం ఎక్కడ చూడలేదు. ఇలాంటి ఫార్మటెక్ వాళ్ళ వెరైటీని మనం నెక్స్ట్ ఇయర్ కూడా వాళ్ళ కంపెనీ నుంచి మనం వేరే వేరే వెరైటీ అని వేద్దామని రైతు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క రైతులు ఈ యొక్క ఇలాంటి పెద్ద పెద్ద మంచి బ్రాండ్ కంపెనీ ఎంచుకొని అందరూ బాగుండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అచ్చు కూడా అదే విధంగా మనం చేసుకుంటే ఈ రైతు ఏమన్నారంటే వారి మాటల్లో పొద్దున్న మన రాంగా అచ్చు అన్న ఎంత వేసావు అని చెప్పేసి నేను అడిగా. అచ్చు ఎంత వేసావు అని అడిగితే, అన్న నేను 28 వేసా, 28 దీనికి సరిపోవట్లేదు, 30 × 30 వేసుకోవాలన్నా చాలా బాగుంటుంది వెరైటీ.
చాలా బాగుంటుంది. ఇంకా
అసలు ఈ సైడ్ బ్రాంచెస్ కానీ దాని విధానం కానీ దాని కథ బాగుందన్న, చాలా బాగుంది.
చెట్టు పెద్దగా వస్తుంది, సైడ్ బ్రాంచెస్ కానీ పెద్దగా వస్తుంది. అవును,
నేను ఆశ్చర్యపోయాము. ఈ చుట్టుపక్కల రైతులు కూడా అందరూ వచ్చి రోడ్డు ఎమ్మటే ఉంది ఇది.
ఓకే ఓకే,
మన గాంధీనగర్లో జూలూరుపాడు వెళ్ళే రోడ్డు అండి ఇది.
అవును.
మనకి రోడ్డు ఎమ్మటే ఉంది.
ఆంజనేయ స్వామి గుడి.
ఫీల్డ్ చూడడానికి కూడా చాలా బాగుంది. చూడడానికి కూడా ఎవరైనా సంప్రదించాలనుకుంటే మనం రైతు నెంబర్ కూడా ఇస్తాను, సంప్రదించుకోవచ్చు. చాలా బాగుంది.
షాప్ పేరు చెప్పను,
మనం వచ్చేసి ఈరోజు
షాప్ పేరు చెప్పినాను.
జూలూరుపాడు మండలం శ్రీ సాయి మణికంఠ ట్రేడర్స్, పూర్ణ గారు ప్రొపరేటర్, వారి దగ్గర తీసుకొచ్చారు వీళ్ళు. మనం చాలా బాగుంది వెరైటీ అనేది, చాలా బాగుంది.